అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. ఈరోజు జూన్ రెండవ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకు, అలాగే జై తెలంగాణ. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో ఈరోజు పాల్గొన్నారు. పరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టిర్రు. ఆ పరేడ్ గ్రౌండ్ మీటింగ్లో Revanth Reddy గారు సుమారు నలభై ఎనిమిది నిమిషాల పాటు మాట్లాడే ప్రయత్నం చేసిండు. నలభై ఎనిమిది నిమిషాలలో రేవంతన్న ఒక్కసారి కూడా జై తెలంగాణ అనేటటువంటి స్లోగన్ ఇయ్యలే. ఎవరైనా సరే మన తెలంగాణలో ఉన్నటువంటి మనమంతా ఏదైనా మీటింగ్ పోతే, లేకపోతే ఏదైనా సభలకు పోతే, అవసరం అనుకుంటే ఏదన్నా చిన్న మీడియా సమావేశంలో అయినా కూడా జై తెలంగాణ అనేటటువంటి ఒక నినాదాన్ని ఇస్తాం మనం. ఎందుకంటే మనం తెలంగాణ బిడ్డలం. జై తెలంగాణ, జై జై తెలంగాణ అనేటటువంటి ఒక స్లోగన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం. మరి స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణకు బాస్, తెలంగాణకు పెద్దన్న లెక్క, తెలంగాణకు పెద్ద తండ్రి లెక్క, మరి అలాంటి ముఖ్యమంత్రి రేవంతన్న ఒక్కసారైనా జై తెలంగాణ అనేటటువంటి స్లోగన్ ఇవ్వాలి కదా. పోనీ kcr గురించి మాట్లాడలే, అమరవీరుల గురించి మాట్లాడిండు, పోరాటం చేసేటటువంటి పోరాట యోధుల గురించి మాట్లాడిండు, తెలంగాణ రావడానికి కారణమైన వాళ్ళ గురించి కూడా మాట్లాడిండు. ఎవరెవరు కారణం, ఎవరెవరు తెలంగాణ కోసం పోరాటం చేసిరు, మలిదశ ఉద్యమాలలో కానివ్వండి, ఉద్యమాలలో పాల్గొన్నటువంటి వాళ్ళ గురించి Revanth Reddy ఉద్దేశిస్తూ చాలా అద్భుతంగానే మాట్లాడిండు. కానీ జై తెలంగాణ అనేటటువంటి పదం ఎందుకు చెప్పలేదు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కున్నది. తర్వాత సోనియా గాంధీని ఉద్దేశించి కూడా మాట్లాడిండు. సోనియా గాంధీ వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది, సోనియా గాంధీ మన తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది, సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం, thank you చెప్తున్నాం అని చెప్పి సోనియా గాంధీని పోడేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ ఎక్కడ కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాల గురించి పెద్దగా ఆయన డిస్కస్ చేయలే. తర్వాత రేవంత్ అన్న kcr గురించి అసలు పట్టించుకొని పట్టించుకోలే, మాట్లాడి కూడా మాట్లాడాను. ఒక తెలంగాణ ఉద్యమకారుడు, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, అనేకమైనటువంటి ఉద్యమాలు చేసేటటువంటి వ్యక్తి, ఆయన మొత్తం ఉపవాసం ఉండి తెలంగాణను సాధించుకునేటువంటి వ్యక్తి. సో kcr తో పాటు చాలామంది ఉన్నారు, కానీ kcr గురించి కూడా ఒక మాట మాట్లాడుంటే బాగుండే కదా అనేది ఓ పెద్ద చర్చ. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. రేవంతన్న మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. ఇదే మీటింగ్లో రేవంతన్న ఈరోజు మాట్లాడి అన్ని సభలలో అన్ని మీటింగ్లో మాట్లాడినట్టు రేవంతన్న పరేడ్ గ్రౌండ్లో కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో ఆయన మాట్లాడే ప్రయత్నం చేసి, వాస్తవానికి అనుకున్నాం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు చాలా బలంగా చేస్తారు, సూపర్ చేస్తారు, అద్భుతంగా చేస్తారు. ఇక Congress ప్రభుత్వం ఎందుకంటే సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది అనేటటువంటి ఒక ఎలివేషన్స్ తోటి ఇంకా బాగా సెలబ్రేట్ చేస్తారేమో అని చెప్పి అనుకున్నాం. సీన్ కట్ చేస్తే ఏదో చెయ్యాలే కదా, ఈరోజు జూన్ రెండో తారీఖు కదా, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చేయాలి, చేయాల్సిందే కదా, తప్పదు. ఇప్పుడు మనం ఏదైనా దేవుని దగ్గరికి మొక్కులకు పోతే ఏ చాలా సంవత్సరాలు మనం మొక్కి చాలా సంవత్సరాలు అవుతుంది, ఇక పోవాల్సిందే, గుండు కొట్టించుకోవాలి పోయి తప్పదు అని చెప్పి పోతాం కదా. అంటే ఇక ఈ పోయిన నెలే పోయిన నెలే పోదాం అనుకున్నాం, పోలేదు, మళ్ళీ ఈ నెల కూడా పోవాలి, పోకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందని అనుకోని పోతాం కదా. రేవంతన్న కూడా ఇట్లనే కొంత అనుకున్నాడేమో అని ఒక చర్చ నడిచింది. రేవంతన్న ఏదో మొక్కు లెక్క ఇక మనం చేయాల్సిందే, ఆవిర్భావ దినోత్సవం చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు అనేటటువంటి తరహాలో రేవంతన్న మాట్లాడిండేమో, రేవంతన్న ఆ పరేడ్ గ్రౌండ్లో అది ఆ సెలబ్రేషన్స్ పెట్టిండేమో అనేది కొంత ఓ చర్చ నడిచింది. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారిని నేను అడుగుతా ఉన్నా, డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారంలోకి వచ్చారు. మొన్న డిసెంబర్ తొమ్మిదవ తారీఖు ఐదారు రోజుల పాటు మొత్తం వన్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారు. ఇక మామూలు పాటలు కాదు, అలా దరిద్రమైన పాటలతో నువ్వు అంటావా ఊ అంటావా కిసికు కిసికు పుష్ప ఈ పాటలతోటి సెలబ్రేషన్ చేసుకున్నారు. One year celebrations. Revanth అన్న సంవత్సరం అవుతుంది మేము పరిపాలనకు వచ్చిందని చెప్పి అద్భుతమైనటువంటి సంబరాలు చేసుకున్నారు. మరి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు దాటిపోయి పన్నెండు సంవత్సరాల్లో మనం అడుగుపెట్టినాం. మరి మన ఆవిర్భావ దినోత్సవాలు ఎంత సంబరంగా చేసుకోవాలి, ఎంత అద్భుతంగా చేసుకోవాలి మనం. మరి ఎందుకు చేసుకోలేకపోయినాం, ఎందుకు బలంగా చేయలేకపోయారు? ఐదారు రోజులు సంబరాలు చేసుకోవాలి ఇంకా మనం అవసరం అనుకుంటే. ఒకటో తారీఖు నిన్న చేసుకోవాలి, ముప్పై ఒకటో తారీఖు ఈ రోజు కూడా చేసుకోవాలి సంబరాలు మనం. ఈరోజు పెద్ద సభ పెట్టాలి, జనాలను పోగు చేయాలి, జనాలకు చెప్పాలి తెలంగాణ గురించి, తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి పోరాటాలు జరిగింది, మన తెలంగాణను మనం ఎట్లా సాధించుకున్నాం ఏందనేది స్టోరీ చెప్పాలి అవసరం అనుకుంటే. వేరే వాళ్ళకు కూడా వచ్చే జనరేషన్ కూడా అర్థమవుతుంది కదా తెలంగాణ ఎట్లా ఏర్పడ్డది అనేది, మన రాష్ట్రం మనం ఎట్లా సాధించుకున్నాం, మన రాష్ట్రం మనకి ఎట్లా వచ్చింది, మన రాష్ట్రంలో మనం ఎంత అద్భుతంగా ఉన్నాం అనేది తెలుస్తుంది కదా. అసలు జై తెలంగాణ అనేటటువంటి పదం కూడా వాడలే రేవంత్ అన్న ఎక్కడ కూడా, మొత్తం నలభై నిమిషాల స్పీచ్లో. మరి ఎందుకంత కోపం? ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా రేవంత్ అన్న, మరి ఎందుకు జై తెలంగాణ అనేటటువంటి పదం చెప్పడు? ఎందుకు చెప్పాడు? అసలు ఏ మీటింగ్లో కూడా చక్కగా చెప్పాడు. జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై ఇందిరాగాంధీ, వాళ్ళకి జై కొట్టడం తప్ప జై తెలంగాణ అనేటటువంటి నినాదం రాదా? జై తెలంగాణ అనేటటువంటి మాట నోట్లకెళ్ళి రాదా? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఇంకేం మాట్లాడతాం? ఒకసారి రేవంత్ అన్న మాట్లాడినటువంటి రెండు నిమిషాల స్పీచ్ వినండి. ఈ నిమిషం స్పీచ్లోనే రేవంత్ అన్న అడ్డంగా దొరికిపోతాడు. వన్ మినిట్ స్పీచ్లో రేవంత్ అన్న దొరికిపోతాడు. ఈ స్పీచ్ వినుర్రు ఒకసారి. ఇగో నేను స్క్రీన్ కొంత అవైలబిలిటీ లేదు కాబట్టి మీకు ఫోన్లో వినిపిస్తున్నా చూడుర్రి.
రాష్ట్రం ఏర్పడి పదేళ్లు గడిచినా ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదు. అందుకే పదేళ్ల ఆధిపత్యాన్ని తిరస్కరించి ప్రజలు ప్రభ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
విన్నారా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలైనా పది సంవత్సరాలలో ప్రజలు అనుకున్నటువంటి అంశాలు కాలేదట. అంటే ప్రజలు అనుకున్నటువంటి అభివృద్ధి కాలేదు కాబట్టి గత ప్రభుత్వం మీద ప్రజలకు విరక్తి పుట్టి మా ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు అని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. సరే, చాలా అద్భుతంగా ఉంది, సూపర్ మాట్లాడింది. నిజంగానే BRS పైన ప్రజలకు వ్యతిరేకంగా ఉండి Congress వస్తే బాగుంటుంది, రేవంత్ రెడ్డికి ఓటేసి చూద్దామని చెప్పి రేవంత్ రెడ్డికి ఓట్లు వేసారు. మరి వేస్తే ఏం చేసారు? మరి Revanth Reddy ఏం చేసిండు? ఈ పదిహేడు నెలల్లో రేవంత్ అన్న చేసేటటువంటి పని ఏంది అంటున్నా. kcr ఏం పని చేసిండు, రేవంత్ అన్న ఏం పని చేసిండు ఒకసారి గ్రాఫ్ చూసుకుంటే సరిపోతుంది కదా, ఆ గ్రాఫు ఈ గ్రాఫు. రేవంత్ అన్న చెప్తుండు పది సంవత్సరాలలో ఏం చేయలేకపోయిర్రు. ఒకసారి వినండి, మళ్ళీ వినండి, ఇగో మన క్లారిటీతో ఇగో.
రాష్ట్రం ఏర్పడి పదేళ్లు గడిచినా ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదు. అందుకే పదేళ్ల ఆధిపత్యాన్ని తిరస్కరించి ప్రజలు ప్రభ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
అచ్చా, పది సంవత్సరాలలో kcr ఏం చేయలేదా?
పది సంవత్సరాలలో kcr పెన్షన్లు ఇయ్యలేదా? పది సంవత్సరాలలో kcr రైతు బంధు ఇయ్యలే, కళ్యాణ లక్ష్మి ఇయ్యలే, షాదీ ముబారక్ ఇయ్యలే. పది సంవత్సరాలలో kcr రోడ్లు వేపియలే, స్కూళ్ళు కట్టలే, కాలేజీలు కట్టలే, కలెక్టర్ ఆఫీసులు కట్టలే, పోలీస్ స్టేషన్లు కట్టలే, హాస్పిటళ్ళు కట్టలే. kcr ఉద్యోగాలు ఇయ్యలే, kcr మెట్రోని తీసుకురాలే, kcr పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టలే. నువ్వు చూపించినావు కదా రేవంతన్న. నువ్వు ఎవరు? ఆ మిస్ వరల్డ్ కాంపిటీషన్కి వచ్చినటువంటి అమ్మాయిలకు సెక్రటేరియట్ చూపించినావు. సెక్రటేరియట్ kcr హయాంలో కట్టింది కాదా? కమాండ్ కంట్రోల్ రూమ్ kcr హయాంలో కట్టింది కాదా? కేబుల్ బ్రిడ్జ్ kcr హయాంలో కట్టింది కాదా? కలెక్టర్ భవనాలు kcr హయాంలో కట్టింది కాదా? మెడికల్ కాలేజ్ kcr హయాంలో కట్టింది కాదా? ప్రజలకు ఏం చేయలే kcr అంటున్నావు కదా. మరి kcr ప్రజలకు ఏం చేయనప్పుడు నువ్వేం చేసినావు? పది సంవత్సరాలలో kcr ఏం చేయలేకపోయిండు, ఓకే నువ్వు బాగానే మాట్లాడినావు కదా, మరి నువ్వేం చేసినావు పదిహేను నెలల్లో? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి నువ్వు ఇచ్చినావా? నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పినటువంటి నువ్వు ఇచ్చినవా? ఐదు వందల రూపాయలు పంట బోనస్ ఇస్తా అని చెప్పినటువంటి నువ్వు ఇచ్చినవా? రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తా అని చెప్పినటువంటి నువ్వు ఇచ్చినవా? రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు ఇచ్చినవా? పదిహేను వేలు అని చెప్పినావు. ఐదు వందల రూపాయల పంట బోనస్ ఇచ్చినవా? పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇచ్చినవా? ఏం చేసినావు నువ్వు? ఏం చేస్తావు అని చెప్పి మాట్లాడుతున్నావు? నీకు కూడా శాతగాలే, kcr శాతగాలే అంటున్నావు కదా, నీకు కూడా శాతగాలే. ఇంకా చూడు, ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. నిమిషం స్పీచ్లో మొత్తం దొరికిపోతాడు సారు, దొరికిపోతాడు అంటున్నావు కదా, చూడు.
డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున మేం బాధ్యతలు స్వీకరించిన క్షణం నుంచి ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు నిరంతరం ప్రయత్నం మొదలు పెట్టాం. మేం
ఏడా సార్, ఏడ మొదలు పెట్టింది సార్? ఎక్కడా? దావోస్లోనా? దావోస్ పర్యటన పోయినప్పుడు మొదలు పెట్టినావా? హెచ్సియు భూములు మొత్తం నాలుగు వందల ఎకరాలు ఖతం చేయనీకి మొదలు పెట్టినావా? హైడ్రా అని చెప్పి పేదవాళ్ళు ఇల్లులు కూల్చేయడంలో మొదలు పెట్టినవా? ఏం మొదలు పెట్టావు? తెలంగాణ ప్రజలు Revanth Reddy మీ వల్ల ఏం ఉపయోగపడ్డది ప్రజలకు? మీ వల్ల తెలంగాణ ప్రజలు ఏం సంతోషపడ్డారు? మీ వల్ల ఏం లాభం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి చెప్పు. ఒక్క నిమిషం స్పీచ్లో దొరికిపోతాడు, వన్ మినిట్లోనే. వన్ మినిట్ స్పీచ్లో రేవంత్ అన్న అడ్డంగా దొరికిపోతాడు. వన్ మినిటే, వన్ మినిటే అంటున్నా. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అద్భుతాలు జరిగినాయి అంటున్నాడు. ప్రజలు అనుకునేవన్నీ నెరవేరుస్తున్నాం అంటాడు. ఏం నెరవేర్చినావు అంటున్నా. kcr చెయ్యంది ఏంది, నువ్వు చేసింది ఏంది? kcr చెయ్యని పని ఏంది, నువ్వు చేసిన పని ఏంది అంటున్నా. మిషన్ భగీరథ kcr తీసుకురాలే, ఇంటింటికి నల్ల నీళ్లు తీసుకురాలేదా? ఆ రోజు kcr కొన్ని అరాచకాలు చేసింది కాబట్టి kcr అగనెస్ట్గా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. kcr మొత్తమే పని చేయలేని చెప్పనీకి లేదు. పది సంవత్సరాలు kcr అభివృద్ధి అభివృద్ధి చేయ చేయలేదు అని చెప్పనీకి లేదు. వెయ్యి శాతం అభివృద్ధి చేసిండు, చేయలేదని చెప్పనీకి ఎవరు అసలు ఎవరు చెప్పొద్దు కూడా ఆ మాట. బాగా చెప్తా చేసిండు అంటున్నా. ఓ ఏమో గప్పాలు కాదు, ఏమో డైలాగులా.
ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు నిరంతరం ప్రయత్నం మొదలు పెట్టాం. మేం బాధ్యతలు చేపట్టే నాటికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైంది.
అవు అంతే
వ్యవస్థలన్నీ నిర్వీర్యమయ్యాయి.
అంతే.
జరిగిన తప్పిదాలను సరిదిద్ది రాష్ట్రాన్ని గాడిన పెట్టాల్సిన బాధ్యత మాపై ఉంది. ఇది
ఏది మరి ఏది మరి రాష్ట్రాన్ని ఆర్థికంగా గాడిలో పెట్టాల్సిన బాధ్యత మా పైన ఉంది అని చెప్పి రేవంత్ అన్న నువ్వు చెప్పినప్పుడు మొన్న మొన్న ఏం చెప్పినావు అన్న నువ్వు? తెలంగాణ దివాలా తీసింది, అప్పు ఉడతలేదు, తెలంగాణ ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, మాకు అప్పు అనేది కూడా ఎవరు రెడీ లేడు, అప్పు కోసం పోతే దొంగల్ని చూస్తున్నట్టు చూస్తున్నారు, ఢిల్లీకి అపాయింట్మెంట్ కోసం పోతే చెప్పులు ఎత్తుకుపోతారేమో అని చెప్పి నాకు అపాయింట్మెంట్ కూడా ఇత్తలేరు అని చెప్పి చెప్పింది నువ్వే కదా అన్న, నువ్వే కదా డైలాగ్ చెప్పింది. కావాలంటే వీడియో వినిపిస్తా మరి, ఎందుకంటే మళ్ళీ అబద్ధం చెప్తుండేమో అని చెప్పి నువ్వు అనుకుంటావు కదా, ఇక కావాలంటే వీడియో వినిపిస్తా చూడు. రేవంత్ అన్న చెప్పిందే. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చక్కదిద్దాల మేమే అని చెప్పి అంత పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నప్పుడు మరి తెలంగాణ దివాలా తీసిందని చెప్పుడు ఎందుకు? చెప్పొచ్చు కదా, రాష్ట్రాన్ని మేమే కాపాడుతాం, అప్పులలో ఉన్నటువంటి తెలంగాణను అభివృద్ధి చేస్తామని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఇగో
రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను.
అవు ఇజ్జత్ వాయ గిన్నె గిన్నె ఇజ్జత్ వాయ ఏముంది, మన ఇజ్జత్ మనమే తీసుకుంటున్నాం కదా. తెలంగాణకి ఎవడు అప్పిత్తలేడంటే మన ఇజ్జత్ మనం తీసుకున్నట్టే. ఇంకేం చెప్తాడు నువ్వు? మస్తు చెప్తాడు డైలాగు, నిమిషం నిమిషంలోనే దొరికిపోయిండు, వన్ మినిట్లా. ఇక చూడు, ఇగో ఇంకా చెప్తాడు.
నల్లేరుపై నడక కాదని మాకు తెలుసు. అయినా
నల్లేరుపై నడక కాదు ఆయనకు తెలుసట, మనం చేసే పోరాటం బలమైన పోరాటం, ప్రజలకు మంచి చేయాలని ఆయనకు తెలుసు.
ప్రజా ఆకాంక్షలను నెరవేర్చే ప్రజా ప్రభుత్వ ఎజెండాగా తెలంగాణ పునర్నిర్మా పునర్నిర్మాణ దశగా ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తున్నాం. మిత్రులారా, తెలంగాణ సమాజానికి
అంటే తెలంగాణ నిర్మాణం అయింది, పునర్నిర్మాణం చేస్తున్నారు అన్నట్టు వాళ్ళు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ చేసిర్రు, ఇప్పుడు రీక రీకన్స్ట్రక్షన్స్ అన్నట్టు. ఏం చెప్తారయ్యా
పునాదులు మహిళలే. ఈనాడు తెలంగాణ సమాజం రాణి రుద్రమను, సమ్మక్క సారలమ్మను, చాకలి ఐలమ్మను, మల్లు స్వరాజ్యాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ మహిళల అభివృద్ధి కోసం తెలంగాణ ప్రజా ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది.
అంతే
అందుకే కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులుగా చేయాలనే ఉక్కు సంకల్పంతో ప్రజా ప్రభుత్వం ముందుకు వెళ్తున్నది.
కథం. రేవంత్ అన్న కోటి మంది మహిళలను రేవంత్ అన్న కోటీశ్వర్లను చేస్తాడట. ఫస్ట్ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పిన వెయ్యి, మహిళలకు బతుకమ్మ చీరలు ఇయ్యి, మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఫస్ట్, రెండు వందల యూనిట్ల కరెంట్ ఫస్ట్. కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేసారు పక్కన పెట్టు, ఒంటరి మహిళలకు ఫస్ట్ పెన్షన్ ఈ నాలుగు వేల రూపాయలు, ఆ తర్వాత నీ డైలాగులు చెప్దువు. కానీ ఎందుకన్నా ఇవన్నీ ఒకటే నిమిషంలో దొరికిపోయింది రేవంత్ అన్న. kcr ఏం చేయలేకపోయిండట, పది సంవత్సరాలు ఆగమైపోయిందట, ఈయన ఈయన చక్కదిద్దిండట మొత్తం. kcr అధికారం కోల్పోయిన తర్వాత పది సంవత్సరాలు ఆర్థికంగా మొత్తం ఇబ్బంది అయిపోయిందట. వీళ్ళు తెలంగాణను హ్యాండ్ ఓవర్ చేసుకునేసరికి తెలంగాణ మొత్తం చిన్నభిన్నం అయిపోయిందట ఆర్థికంగా. ఆర్థికాన్ని మేము చక్కదిద్దాలంటున్నాడు. మరి ఏం చక్కదిద్దినావు? దుబారా ఖర్చు కాదా? వందల కోట్ల రూపాయలు హెలికాప్టర్లు తిరగడానికి మీ మంత్రులు వాడుకోలే.
కొన్ని వందల కోట్ల రూపాయలు మీరు దండుకోలే, కమిషన్లు మింగుతలేరా? తెలంగాణ ప్రజల రక్తం తాగుతలేరా? ఏడబడతాడు అప్పులు చేయలే? లక్ష కోట్ల రూపాయలు అప్పులు చేసారు కదా కేవలం ఎనిమిది తొమ్మిది నెలల్లో. ఎవడబ్బా సొమ్ము అదంతా? తెలంగాణ రాష్ట్రాన్ని చక్కదిద్దేటోళ్ళు అయితే లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఎందుకు చేస్తుర్రు? దుబారా ఖర్చు ఎందుకు చేస్తుర్రు? పనికిరాని ఖర్చు ఎందుకు చేస్తుర్రు? మరి దీనికి సమాధానం చెప్పండి. రెండు నిమిషాల్లో దొరికిపోయింది రేవంత్ అన్న. ఒక్కొక్క నిమిషం వీడియోలో దొరికిపోతారు అంతే. ఇక ఇది ఉన్నది కథ. అసలు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో జై తెలంగాణ అని చెప్పకపోవడం చాలా పరిస్థితి. జై తెలంగాణ అని చెప్పకపోవడం ఎంత ఘోరం చెప్పండి. తెలంగాణ అంటే ప్రేమ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు జై తెలంగాణ అంటే జై తెలంగాణ అంటారు. మరి మన రేవంత్ అన్నకి ఏందో మరి, జై సోనియమ్మ అంటాడు, జై రాహుల్ గాంధీ, జై Congress అంటాడు, కానీ జై తెలంగాణ అన్నాడు సార్. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి.